సంఘం పరిశుద్ధ సంఘం, క్రీస్తు తన స్వరక్తమిచ్చి సంపాదించిన సంఘం. సంఘం వధువు సంఘం, వాక్యంతో ఆత్మతో శుద్ధి నొందిన సంఘము, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై, సత్యమునకు స్తంభమై పరలోక ప్రతిబింబమై క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, క్రీస్తుకు మహిమ తెచ్చే సంఘం, మహిమగల సంఘం, మహిమగల సంఘం.
Praise the Lord. మన ప్రభువును ప్రియరక్షకుడనైన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు తెలియచేస్తున్నాను. Christ Covenant Church నిర్వహించు మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక కార్యక్రమమును మీరు చూస్తూ దీవించబడుచున్నారని ప్రభువుని స్తుతిస్తూ ఉన్నాం. ఈ కడవరి దినాల్లో దేవుని వాక్యం మనకెంతో అవసరం. అపోస్తలుడైన పౌలు మీ హృదయములలో దేవుని యొక్క వాక్యమును సమృద్ధిగా నివసింపనీయుడి అనే వాక్యమును ఆధారం చేసుకొని దేవుని వాక్యం అందరికీ అందాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని మేము నడిపిస్తూ ఉన్నాం. అంత మాత్రమే కాకుండా నేను పాపము చేయకూడనట్లు నా హృదయంలో నీ వాక్యమును ఉంచుకొని ఉన్నాను అని కీర్తనకారుడు చెప్పినట్లుగా ఈ కడవరి దినములలో దేవుని యొక్క వాక్యం మన హృదయంలో ఉంచుకున్నట్టు అది ఎంతో అవసరం. కనుక ఈ వాక్యమును విని హృదయంలో భద్రపరుచుకొని ఆ చొప్పున జీవించాలని మనవి చేస్తున్నాం. ఈ సమయంలో దైవదాసులు దేవుని సందేశమును అందించెదరు. శ్రద్ధగా విని దైవ దీవెనలు పొందేదాం. ప్రభు మిమ్మల్ని దీవించుగాక. ఆమేన్.
మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకు శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మహిమగల సంఘం అనే ఆధ్యాత్మిక టీవీ కార్యక్రమమునకు ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రియులారా, ఈరోజు దేవుని యొక్క వాక్యాన్ని మనము ధ్యానం చేద్దాము. వాక్య ధ్యాన నిమిత్తము మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయము ఒకటి నుంచి పదమూడు వచనాల్లో, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనాల్లో మనం గమనించినట్లయితే ప్రియులారా, ఇక్కడ రెండు రకముల ప్రజలు కనబడుతూ ఉన్నారు. మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో పెండ్లి కుమారుణ్ణి ఎదుర్కొంటకు అక్కడ పది మంది కన్యకులు ఉన్నట్లుగా ప్రభువు ఉపమానం చెప్పాడు. ఈ పది మంది కన్యకులలో ఐదుగురు బుద్ధి లేని కన్యకులు, ఐదుగురు బుద్ధిగల కన్యకులు. పెండ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. బుద్ధిగల కన్యకులేమో వారి దివిటీలతో పాటు సిద్ధులలో నూనెతో వారు సిద్ధపడి పెండ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తారు. పెండ్లి కుమారుడు రానే వచ్చాడు. వీరి దగ్గర నూనె ఉంది కనుక వీరు పెండ్లి కుమారునితో విందులో పాల్పంపులు పొందారు. కానీ బుద్ధి లేని కన్యకులు వారి దగ్గర దివిటీలు అయితే ఉన్నాయి కానీ సిద్ధులలో వారు నూనె తీసుకుని రాలేదు, వారు సిద్ధపడలేదు. అందుచేత వారు నూనె కొరకు బయటకు వెళ్ళి వచ్చే లోపే పెండ్లి కుమారుడు రానే వచ్చాడు, తలుపు వేయబడింది. బుద్ధిగల కన్యకలు ఆ పెండ్లి కుమారునితో విందులో పాల్పొంపు పొందారు. బుద్ధి లేని కన్యకలు ఆ విందులో పాల్పంపులు పొందలేకపోయారు. ప్రియులారా, ఈ పది మంది కూడా కన్యకలే. ఈ పది మంది పెండ్లి కుమారుని రాకడ కొరకు ఎదురు చూచిన వారే. కానీ బుద్ధి గలవారు సిద్ధపడి ఉన్నారు, బుద్ధి లేని వారు సిద్ధపడని వారుగా ఉండి చివరికి పెండ్లి కుమారునితో జరిగిన ఆ విందులో వారు పాల్పంపులు పొందలేకపోయారు. ప్రియులారా, అలాగే ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను పదహారు పదిహేడు వచనాల్లో చూస్తే అపోస్తలుడైన పౌలు కూడా రెండు రకాల ప్రజల గురించి చెప్తూ ఉన్నారు. ఇదిగో జ్ఞానము కలిగిన వారు, జ్ఞానం లేనివారు. దినములు చెడ్డవి కనుక సమయమును పోనీయక అజ్ఞానుల వలె కాక జ్ఞానుల వలె మీరు సమయమును సద్వినియోగపరచుకొంచు జాగ్రత్తగా నడుచుకోండి అని పౌలు ఎఫెసీయుల సంఘానికి హెచ్చరించినట్లుగా మనం గమనిస్తున్నాం. అక్కడ కూడా రెండు రకాల ప్రజలు, ఒకటి జ్ఞానము కలిగిన వారు, రెండవది జ్ఞానము లేనివారు. పిల్లరా, ఈ లోకంలో అలాగే సంఘములలో కూడా మనం గమనించినట్లయితే రెండు రకాల ప్రజలు ఎల్లప్పుడూ మనకి కనబడుతూ ఉంటారు. ఒకటి బుద్ధి జ్ఞానము కలిగిన వారు, రెండవది బుద్ధి జ్ఞానము లేనివారు. పిల్లలు, బైబిల్ చెప్తుంది జ్ఞానము లేక జనులు నశిస్తున్నారని. ఆ మాట హోషేయ గ్రంథం నాలుగవ అధ్యాయం ఆరో వచనంలో మనం చదువుతున్నాం, జ్ఞానము లేక జనులు నశిస్తారు అని. అవును ప్రియులారా, ఈ రోజుల్లో దేవుని పిల్లలమైన మనము ఎల్లప్పుడూ కూడా బుద్ధి జ్ఞానము కలిగి ఎల్లప్పుడూ కూడా మెలకువగా ఉండి ప్రభువు రాకడ కొరకు మనం సిద్ధపడవలసిన వారు వింటున్నాం. ఇదిగో మీ విరోధి యొక్క అపవాది ఎవరిని మింగుదునని గర్జించు సింహం వలె వెదుకుచూ తిరుగుచున్నాడు గనుక మీరు బుద్ధి గలవారే మెలకువగా ఉండండి అని పేతురు ద్వారా మనం హెచ్చరించబడుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడా, మనము బుద్ధి లేని వారముగా ఉండినట్లయితే ఆ కన్యకల వలె మనం విడువబడతామో, బుద్ధి గలవారుగా ఉండినట్లయితే ఆ బుద్ధి గల కన్యకల వలె యేసుక్రీస్తు రాకడలో మనము ఎత్తబడతాం. ప్రియులారా, ఈరోజు బుద్ధి లేని తనమును బట్టి జ్ఞానము లేని కారణముగా ఎంతోమంది నశించిపోతూ ఉన్నారు. ఆ నశించిపోయే గుంపులో నీవు నేను మనం ఉండకూడదని దేవుడు ఎంతగానో ఆశిస్తూ ఉన్నాడు. పిల్లరా, ఈ సమయంలో ఎవరు బుద్ధిమంతులు, ఎవరు బుద్ధి లేని వారు, ఎవరు జ్ఞానం కలిగిన వారు, ఎవరు జ్ఞానం లేని వారో దేవుని యొక్క లేఖనాల్లోంచి కొన్ని మాటలు మనం ధ్యానం చేద్దాము. ఈ సందేశము ద్వారా మనము నిజముగా బుద్ధిమంతులుగా ఉండి ప్రభు రాకడలో ఎత్తబడే వారంగా ఉన్నామా, లేదా బుద్ధి లేని వారుగా ఉండి ప్రభు రాకడలో విడువబడే వారంగా ఉన్నామా, ఒకసారి మనం పరిశీలన చేసుకోవాలి. మొట్టమొదటిగా ఎవరు బుద్ధిమంతులు అంటే పిల్లారా, ఎవరైతే యేసుక్రీస్తును రక్షకునిగా కలిగి, యేసుక్రీస్తును ప్రభువుగా కలిగి ఆయనను ఆరాధిస్తారో, ఆయనను పూజిస్తారో, అంతం వరకు ఆయనను దేవునిగా నమ్మి అంతం వరకు నమ్మకంగా ఉంటారో వారే బుద్ధిమంతులు అనే సంగతి మనం గమనించాలి. మత్తయి సువార్త రెండవ అధ్యాయము మొదటి వచనాన్ని, పదో వచనాన్ని, పదకొండవ వచనాన్ని మనం గమనించినట్లయితే, తూర్పు దేశం నుండి జ్ఞానులు బయలుదేరి యేసుక్రీస్తును వెతుకుకుంటూ యేసయ్యను కనుగొని యేసయ్యను పూజించినట్లు మనం గమనిస్తున్నాం. ప్రియులారా, వీరు జ్ఞానులు గనుక యేసుక్రీస్తు వారి యొక్క జన్మ గురించి వారు శాస్త్రములు ఎరిగిన వారై వారు లేఖనాలను పరిశోధించి ప్రభువును వెతుక్కుంటూ యేసు ప్రభు ఉన్న ఆ బెత్లెహేము గ్రామంలో ఉన్న యొక్క పశువుల పాక యొద్దకు వారు వెళ్ళినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాం. ప్రియులారా, జ్ఞానులైన వారు, బుద్ధిమంతులైన వారు యేసును వెతుకుతారు, యేసును కనుగొంటారు, యేసుని కలిగి ఉంటారు. ప్రియులారా, ఈ రోజుల్లో అనేక మంది రకరకాలైన వ్యక్తులను ఆరాధిస్తూ ఉన్నారు, రకరకాలైన వారి వెనుక పరుగులెడుతూ ఉన్నారు. కొంతమంది వస్తువులను వెతుకుతూ వస్తువులను సంపాదించుకోవాలని ఆరాటపడుతూ ఉన్నారు ప్రియులారా. కానీ దేవునిని సంపాదించుకోలేని వారుగా, యేసు ప్రభువుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించని వారుగా ఉంటూ ఉన్నారు. మరి ఈ వాక్యం వింటున్న నీవు యేసు ప్రభువుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించావా? నీవు బుద్ధిమంతుడవైతే మొదటిగా నీవు యేసు ప్రభువుని రక్షకునిగా ప్రభువుగా అంగీకరించి ఆ జ్ఞానుల వలె నీవు ప్రభువుని ఆరాధిస్తావు. అక్కడ మత్తయి సువార్త రెండవ అధ్యాయం పది పదకొండు వచనాల్లో మనం గమనించినట్లయితే యేసు ప్రభు ఉన్న చోటికి వారు వెళ్ళి మరియను చూచారు. కానీ యేసు క్రీస్తు వారికి సాగిలపడి ఆయన్ను పూజించి వారి దగ్గర ఉన్న పెట్టెలు విప్పి ప్రభువుకి కానుకలను సమర్పించినట్లుగా మనం చూస్తున్నాం. ప్రియులారా, అనగా ఈ జ్ఞానులైన వారు, ఈ బుద్ధిమంతులైన వారు యేసుని దేవునిగా నమ్మి, యేసుని రక్షకునిగా నమ్మి, యేసును సృష్టికర్తగా నమ్మి ఆయన పూజించడం ప్రారంభించారు. మరి ప్రియ సహోదరి సహోదరుడా, నీవు బుద్ధిమంతుడవైతే యేసు ప్రభుని రక్షకునిగా అంగీకరిస్తావు. బైబిల్ చెప్తుంది దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారని. ప్రియులారా, ఈ లోకంలో చాలామంది దేవుడు లేడు అని అనుకుంటూ ఉన్నారు. మనం గమనించవలసింది ఏంటంటే బైబిల్ చెప్తుంది దేవుడు లేడు అని అనేవారు వారు బుద్ధిహీనులు, బుద్ధి లేని వారు దేవుడు లేడు అని అంటారు. ఒకవేళ దేవుడు ఉన్నాడని నమ్మిన ఒకవేళ బుద్ధిమంతుడు అయితే ఆ దేవుడు ఎవరో ఒకసారి నీవు లేఖనాల ద్వారా పరిశోధించి చరిత్రను గమనించి తెలుసుకొని నీవు బుద్ధిమంతుడిగా ఉండి ప్రభు రాకడలో ఎత్తబడవలసిందిగా దేవుని సేవకునిగా తెలియజేస్తూ ఉన్నాను. సామెతల గ్రంథం పదిహేనవ అధ్యాయం పద్నాలుగు వచనంలో గమనించినట్లయితే బుద్ధిమంతుని మనస్సు జ్ఞానమును వెదుకును అనే మాట మనం చదువుతున్నాం. అంత మాత్రమే కాదు ప్రియులారా, సామెతల గ్రంథము మూడవ అధ్యాయం పదమూడవ వచనంలో జ్ఞానమును సంపాదించిన వాడు ధన్యుడు అనే మాట చదువుతున్నాము. నాలుగవ అధ్యాయం ఐదవ వచనంలో జ్ఞానమును సంపాదించుకొనుము, బుద్ధిని సంపాదించుకొనుము. ఎవరు ఈ జ్ఞానం అనగా యేసుక్రీస్తు వారే. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఒకటవ అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం చదువుతున్నాము, ఆయన మనకు జ్ఞానమును నీతియు పరిశుద్ధతయు విమోచనమును ఆయను. ప్రియులారా, జ్ఞానము కలిగిన వారు జ్ఞానమును సంపాదించుకుంటారు. జ్ఞానం అనగా ఇక్కడ ఎవరు అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. ఆయనే జ్ఞానమై ఉన్నాడు. ఆయన సంపాదించుకున్న వారు నిజముగా బుద్ధిమంతుని పోలి ఉన్నారు. రెండవదిగా ప్రియులారా, ఎవరు బుద్ధిమంతులు అంటే మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనాన్ని గమనిస్తే మనకు బాగుగా అర్థమవుతుంది. కాబట్టి ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయు ప్రతివాడును బండ మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిమంతుని పోలి ఉండెను. అలాగే ఇరవై ఆరో వచనములో, మరియు ఈ నా మాటలు విని వాటి చొప్పున చేయని ప్రతివాడు ఇసుక మీద తన ఇల్లు కట్టుకొనిన బుద్ధిహీనుని పోలియుండును. రెండు రకాల వ్యక్తులు కనబడుతున్నారు. ఒకడు బుద్ధిమంతుడు, ఒకడు బుద్ధి లేనివాడు. ఇద్దరూ కూడా ఇల్లు కట్టారు. బుద్ధిమంతుడు అతడు బండ మీద తన ఇంటిని కట్టుకున్నాడు. ఆ ఇంటి మీద కూడా వాన వచ్చింది, వరద వచ్చింది, తుఫాన్ వచ్చింది. కానీ ఆ ఇల్లు బండ మీద కట్టబడింది కనుక ఆ ఇల్లు పడిపోలేదు, స్థిరముగా నిలబడింది. కానీ బుద్ధిహీనుడైన వాడు తన ఇంటిని ఇసుక మీద కట్టుకున్నాడు. ఆ ఇంటి మీద కూడా వాన, వరద, తుఫాన్ వచ్చింది. ఆ ఇల్లు కూలిపోయినట్లుగా మనం అక్కడ చదువుతున్నాం. కారణం ఏంటంటే ఆ ఇంటి యొక్క పునాది ఇసుక మీద కట్టబడింది. ఇక్కడ ప్రభువు చెప్తున్న మాటలు ఏంటంటే, బుద్ధిమంతుడు బండ మీద తన ఇంటిని కట్టుకుంటాడు, బుద్ధిహీనుడు ఇసుక మీద తన ఇంటిని కట్టుకుంటాడు. బండ మీద కట్టుకున్నవాడు ఎవడనగా ఎవడైతే దేవుని మాటలు విని వాటి చొప్పున చేస్తాడో బండ మీద ఇంటిని కట్టుకున్న వాడిని పోలి ఉంటాడు. ఎవడైతే ఆయన మాటలు విని వాటి చొప్పున చేయకుండా ఉంటాడో వాడు ఇసుక మీద ఇంటిని కట్టుకున్న వాడిని పోలి ఉంటాడు. మరి మనం గమనించవలసింది ఏంటంటే, మన ఇల్లు, మన జీవితము దేవుని మాటల మీద కట్టబడి ఉందా? మన కుటుంబము దేవుని వాక్యం మీద కట్టబడి ఉందా? లేదా సంఘము దేవుని యొక్క వాక్యం మీద కట్టబడి ఉందా? ప్రియులారా, ఈ రెండు ఇళ్ల మీదకి వరద తుఫాను వచ్చినట్లుగా మనం గమనిస్తూ ఉన్నాము. అలాగే ప్రియులారా, మనము దేని మీద కట్టబడినప్పటికీ మన మీద కూడా శోధనలు, శ్రమలు అనేకమైనవి మనం ఎదురవుతూ ఉంటాయి. కానీ ఏ కుటుంబం అయితే, ఏ జీవితం అయితే, ఏ సంఘం అయితే దేవుని యొక్క వాక్యం అనే పునాది మీద కట్టబడి ఉంటుందో ఆ ఆ ఇల్లు, ఆ యొక్క జీవితం, ఆ కుటుంబము, సంఘము ఎల్లప్పుడూ కూడా స్థిరముగా ఉంటుంది. ప్రియులారా, మనం గమనించినట్లయితే కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదవ అధ్యాయం నాలుగు వచనంలో ఆ బండ క్రీస్తే అనే మాట మనం చదువుతున్నాము. మూడవ అధ్యాయం పదకొండవ వచనంలో ఈ పునాది క్రీస్తే అని మనం చదువుతున్నాం. ప్రియ సహోదరి సహోదరుడి, సందేశం వింటున్న నీవు, నీ జీవితము క్రీస్తు అనే బండ మీద కట్టబడిందా?
నీ జీవితము వాక్యానుసారంగా నడుచుకుంటుందా? లేదా వాక్యము ఒకటి చెప్తుంటే నీవు ఒకటి చేస్తూ ఒకవేళ నీ ఇంటిని నీ సొంత చేతులతో నీవు నాశనం చేసుకుంటున్నావేమో. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబము దేవుని వాక్యానుసారంగా నడుచుకుంటుందా? నీ కుటుంబము వాక్యం అనే బండ మీద కట్టబడిందా? ఈరోజు సంఘములు కూడా దేవుని యొక్క వాక్యం చే వాక్యం మీద కట్టబడవలసిన అవసరత ఎంతో ఉంది. ప్రియులారా, మన సంఘములు కేవలము భౌతికమైన విషయాల మీద కట్టబడడం కాదు, కానీ ఆత్మ సంబంధమైన లోతైన వాక్యం మీద కట్టబడినట్లయితే మనకు ప్రభువు రాకడ దినమందు మన సంఘమును నిలబడతాయి. ప్రియులారా, ప్రతి కుటుంబమునకు పరీక్ష రాబోతూ ఉంది, ప్రతి సంఘమునకు పరీక్షలు రాబోతూ ఉన్నాయి. హింసలు కలుగుతున్న సమయంలో ఏ సంఘం అయితే దేవుని వాక్యం మీద కట్టబడుతుందో ఆ వాక్యము స్థిరముగా ఉంటుందన్న సంగతి మనం ఎన్నడూ మర్చిపోకూడదు. మరి మనం బుద్ధిమంతులను పోలిన వారమైతే మన జీవితంలో, మన కుటుంబంలో, మన సంఘములో దేవుని యొక్క వాక్యమైన బండ మీద కట్టబడి ఉంటాయన్న సంగతి మనము గమనించవలసిన వారమై ఉంటూ ఉన్నాం. ప్రియులారా, ఇదిగో అపోస్తులు ప్రవక్తలు వేసిన పునాది మీద సంఘము కట్టబడింది. ఇదిగో క్రీస్తు యేసు ముఖ్యమైన మూలరాయి ఉన్నాడనే సంగతి మనం అక్కడ చదువుతున్నాం. ప్రియులారా, మరి ఈరోజు సంఘమునకు యేసుక్రీస్తు మూలరాయిగా ఉంటున్నాడా, లేదా లోక సంబంధమైన విషయాలు మూలరాయిగా కలిగి లోక సంబంధమైన విషయాలు ఒకవేళ పునాదిగా ఉండినట్లయితే ప్రియులారా, యేసుక్రీస్తు వచ్చే ఆ దినమందు ఆ సంఘములు నిలబడవనే సంగతి మనం గమనించాలి. మరి ఈరోజు మన కుటుంబములు కానీ సంఘములు కానీ వాక్యం అనే బండ మీద కట్టబడినట్లయితే మనం బుద్ధిమంతులమనే సంగతి మనం గమనించాలి. బుద్ధిమంతులైన వారు ప్రభువు రాకడలో ఎత్తబడతారనే సంగతి మనం గ్రహించవలసిన వారు ఉంటున్నాం. మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఐదవ వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉంది. యజమానుడు తన ఇంటి వారికి తగిన వేళ అన్నము పెట్టుటకు వారిపైన ఉంచిన నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడెవడు? మూడవదిగా గమనించినట్లయితే ప్రియులారా, బుద్ధిమంతులు ఎవరు అంటే నమ్మకమైన వారు. ఇక్కడ గమనిస్తే ఒక యజమానుడు తన ఇంటి వారికి అన్నం పెట్టుట కొరకు ఒక గృహ నిర్వాహకుని ఏర్పరచుకున్నాడు. ఈ గృహ నిర్వాహకుడు ఏం చేస్తాడంటే తగిన సమయంలో ఆ ఇంటి వారికి ఆహారం పెడతాడు. యజమానుడు ఎప్పుడు వస్తాడో తెలియదు, ఎప్పుడు వచ్చినా సరే ఆ యొక్క గృహ నిర్వాహకుడైన వాడు ఎల్లప్పుడూ కూడా నమ్మకంగా ఉండాలి. ప్రియులారా, యజమానుడైన యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తాడో మనకు తెలీదు. మనుష్య కుమారుడు మీరు అనుకోనని గడియలో వస్తాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. అయితే దేవుని పిల్లలమైన మనము ఆయన ఎప్పుడో వస్తాడులే, ఎప్పటి నుంచో ప్రభు వస్తాడని వింటున్నాం, ఇంకా రాలేదు కదా అని మన ఇష్టానుసారంగా జీవించినట్లయితే ప్రియులారా, ప్రభువు రాకడలో మనం ఎత్తబడము. ఇక్కడ గమనించినట్లయితే నమ్మకమైన వాడును బుద్ధిమంతుడునైన దాసుడు అనే మాట మనం గమనిస్తున్నాం. ప్రియులారా, దేవుని పిల్లలమైన మనం అందరము కూడా నిజముగా మనం బుద్ధిమంతులమైతే మనము నమ్మకమైన వారుగా ఉండాలి. దేవుడు మనకు అప్పగించిన విషయాల్లో, దేవుడు మనకు ఒక కుటుంబాన్ని అప్పగించాడు. ఆ కుటుంబ బాధ్యతల విషయంలో మనమందరము నమ్మకంగా ఉండాలి. భార్యగా, భర్తగా, పిల్లలుగా వారు నమ్మకంగా ఉండి వారి వారి బాధ్యతలు నిర్వహించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాగే దైవ సేవకులైన వారికి దేవుడు సంఘాన్ని అప్పగించాడు. ఆ సంఘము విషయంలో నమ్మకంగా ఉండి దేవుని పరిచర్య కొనసాగిస్తూ ఆ యొక్క సంఘమును దేవుని రాకడలో, ప్రభు రాకడ సంఘమును పరిశుద్ధమైనదిగా, నిష్కలంకమైనదిగా, పవిత్రమైనదిగా ప్రభువుకి అప్పగించ అప్పగించవలసిన బాధ్యత దైవజనుల మీద ఉంది. ప్రియులారా, మన కుటుంబాల విషయంలో మనం నమ్మకంగా ఉంటున్నామా? మన అప్పగించబడిన పరిచర్య విషయంలో నమ్మకంగా ఉంటున్నామా? సంఘము విషయంలో నమ్మకంగా ఉంటున్నామా? అపోస్తుల కార్యములు ఇరవై అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో మనం చదివినట్లయితే, దేవుడు తన స్వరక్తం ఇచ్చి సంపాదించిన సంఘమును కాయుటకు ఇదిగో దేవుడు మిమ్మల్ని వాటి మీద, ఆ మంద మీద అధ్యక్షులుగా నియమించాడు కనుక మీ మందను గురించి, మీ గురించి, మీ మందను గురించి చాలా జాగ్రత్తగా ఉండండి అని. ప్రియులారా, మనకు అప్పగించబడిన సంఘమును దేవునికి మనము పరిశుద్ధమైనదిగా అప్పగించవలసిన బాధ్యత మన మీద ఉంది. మరి మన సంఘములో, మన సంఘము విషయంలో, పరిచర్య విషయంలో మనం నమ్మకంగా ఉంటున్నామా? పిల్లల విశ్వాసులైన వారు వారికి అప్పగించబడిన అనేకమైన ఈవుల విషయంలో, వరముల విషయంలో వారు నమ్మకంగా ఉండాలి. దేవుడు వారికి సమయాన్ని ఇచ్చాడు, ఆ సమయం విషయంలో వారు నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన ధనము విషయంలో మనము నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన తలాంతుల విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. దేవుడిచ్చిన ఆత్మ సంబంధ వరముల విషయంలో మనం నమ్మకంగా ఉండాలి. ఎవరైతే అన్ని విషయములలో నమ్మకంగా ఉంటారో వారు మాత్రం బుద్ధిమంతులు అని ప్రభు దేవుని యొక్క వాక్యం చెప్తుంది. మరి ఈ వాక్యం వింటున్నా నీవు నమ్మకమైన వాడుగా ఉంటున్నావా? నీవు ఏ విషయంలో తప్పిపోతున్నావో పరిశుద్ధాత్మ దేవుడు నీకు తెలియజేసినట్లయితే వెంటనే ఆ పాపమును ఒప్పుకొని ఇక మీదటైనా నమ్మకంగా ఉంటే నీవు ప్రభు రాకడలో ఎత్తబడతావు. ఇదిగో అంతవరకు నీవు నమ్మకంగా ఉంటే దేవుడు వాగ్దానం చేసిన జీవ కిరీటము మనం పొందుకుంటామని దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉంది. ప్రియులారా, ఇంకా మనం గమనించినట్లయితే ఎఫెసీ పత్రిక ఐదవ అధ్యాయము పదిహేను, పదహారు, పదిహేడు వచనాలు గమనించినట్లయితే ఎవరైతే జ్ఞానం కలిగి ఉంటారో, ఎవరైతే బుద్ధిమంతులై ఉంటారో వారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. అజ్ఞానులైన వారు సమయాన్ని చాలా దుర్వినియోగం చేస్తూ ఉంటారు. ప్రియులారా, దేవుని పిల్లలైన అనేక మంది ఎక్కువగా దుర్వినియోగం చేసేది ఏంటంటే సమయాన్నే. ప్రియులారా, దేవుని పిల్లలమైన మనకు ఏవి మంచి విషయాలో, ఏవి సత్యమో, ఏవి అసత్యమో, వేటి మీద మనం ధ్యానం ఉంచుకోవాలో, వేటి మీద మనం ధ్యానం ఉంచకూడదో, వేటి వెనుక మనం పరిగెత్తాలో, వేటి వెనుక మనం పరిగెత్తకూడదో, ఏవి ఆత్మ సంబంధమైనవో, ఏవి శరీర సంబంధమైనవో, ఏవి పరలోక సంబంధమైనవో, ఏవి ఇహలోక సంబంధమైనవో, ఏవి దైవ సంబంధమైనవో, ఏవి లోక సంబంధమైనవో మనకు దేవుని యొక్క వాక్యం బట్టి బాగా తెలుసు. అటువంటి తెలిసిన మనము వేటి కొరకు మన సమయాన్ని వెచ్చిస్తూ ఉన్నాం. దావీదు అంటూ ఉన్నాడు, ఇదిగో నా జీవితకాలం అంతయు నీ మందిరంలో నేను నివసింపగోరుచున్నానని. అంటే దావీదు మహారాజు అయినప్పటికీ తన సమయం అంతా దేవుని సన్నిధిలో గడపాలని దావీదు ఆశపడుతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు నీకు ఇవ్వబడిన సమయాన్ని నీవు ఎలాగూ సద్వినియోగం చేసుకుంటున్నావు? దేవుని సన్నిధిలో గడుపుట కొరకు, దేవుని యొక్క శ్రేష్టమైన దివ్యమైన వాక్యాన్ని ధ్యానించుట కొరకు సమయం దొరికిన కొలది ప్రార్థనలో ఎడతెగక ప్రార్థన చేస్తూ మరి నీ సమయాన్ని సద్వినియోగపరచుకుంటున్నావా? సమయం దొరికిన కొలది యేసుక్రీస్తు వారి యొక్క సువార్తను అన్యజనులకు ప్రకటించి ప్రభు యొద్దకు నడిపిస్తున్నావా? నీ సమయాన్ని సంఘము కొరకు ఉపయోగిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదరుడా, నీకు ఇవ్వబడిన సమయం విషయంలో దేవునికి నువ్వు లెక్క అప్పగించాలి. బుద్ధిమంతులైన వారు సమయాన్ని సద్వినియోగం చేసుకుంటారు. పిల్లరా, ఈరోజు అనేక మంది దేవుని పిల్లలైన వారు దేవునికి ఇవ్వవలసిన సమయాన్ని లోకానికి వారు స్పెండ్ చేస్తూ వారి సమయాన్ని ఎంతో వృధా పరుస్తున్నారు. పిల్లరా, దేవుని పిల్లలైన మనము సమయం దొరికిన కొలది దేవునిలో ఎదుగుతూ దేవుని వాక్యము కొరకు మనం సమయాన్ని కేటాయించవలసిన వారముగా దేవుని యొక్క వాక్యము మనకు హెచ్చరిస్తూ ఉంది. ఇంకా పిల్లలు మనం గమనించినట్లయితే బుద్ధిమంతులైన వారు ప్రభువు రాకడ కొరకు సిద్ధపడి కనిపెడతారు. ఇంతకుముందు మనం చదివిన లేఖన భాగాల్లో మనం గమనించినట్లయితే మత్తయి సువార్త ఇరవై ఐదు అధ్యాయం ఒకటి నుంచి పదమూడు వచనాలు గమనిస్తే అక్కడ బుద్ధిగల కన్యకులు, బుద్ధి లేని కన్యకులు. బుద్ధిగల కన్యకులు వారు నూనెతో వారు సిద్ధపడి పెండ్లి కుమారుని కొరకు ఎదురు చూస్తూ ఉన్నారు. బుద్ధి లేని కన్యకులు వారి దగ్గర నూనె లేదు, వారు కొనుక్కోవడానికి వెలుపటికి వెళ్ళారు. అంతలో పెండ్లి కుమారుడు వచ్చాడు. అక్కడ బుద్ధి కల కన్యకలు ఆ పెండ్లి కుమారుని విందులో పాలు పంపులు పొందారు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసుక్రీస్తు వారు ఆయన ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, మనుష్య కుమారుడు మనం అనుకోనని గడియలో మనుష్య కుమారుడు వస్తాడని. మనుష్య కుమారుడు అనగా యేసుక్రీస్తు వారు ఆయన దొంగ వచ్చినట్లు వస్తాడని బైబిల్ చెప్తా ఉంది. దొంగ ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు అన్నట్లు యేసుక్రీస్తు వారు ఎప్పుడు వస్తాడో మనకు తెలియదు. ఆయన రాకడ మన పోకడ మనకి ఎప్పుడో తెలియదు. అందుచేత ఎల్లప్పుడూ కూడా మనం సిద్ధపడి ఉండాలి. బుద్ధిగల కన్యకులు వారు నూనెతో సిద్ధపడి ఉన్నారు కనుక ఎప్పుడైనా రాని పెండ్లి కుమారుడు మేము సిద్ధముగా ఉన్నామన్న ధైర్యము వారికి ఉంది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒకవేళ యేసుక్రీస్తు వారు ఈ క్షణము వస్తే నువ్వు సిద్ధపడి ఉన్నావా? నీవు ప్రభు రాకడను ఎదుర్కొనగలవా? ప్రభు రాకడలో ఎత్తబడగలవా? ప్రియులారా, మనం అంత్య దినముల్లో మనం ఉన్నాం, అపాయకరమైన దినముల్లో మనం ఉన్నాం. ఈరోజు ప్రపంచంలో మనం చూసినట్లయితే యేసుక్రీస్తు రాకడ చాలా చాలా సమీపంగా ఉందన్న సంగతి మనం గమనిస్తూ ఉన్నాం. ప్రభు వారు చెప్పారు, ఇదిగో నేను వచ్చే సమయంలో యుద్ధముల గురించి మీరు వింటారు, అక్కడక్కడ భూకంపాలు కలుగుతాయి, రాజ్యముల మీదకి రాజ్యము, జనముల మీదకి జనం వెళ్తారు, మనుషుల్లో ప్రేమ చల్లారిపోతుంది, ఇదిగో అనేకమైన అబద్ధ బోధకులు వస్తారు, అబద్ధ క్రీస్తులు అన్న వారు వస్తారని ప్రభు చెప్పాడు. ఇంకా అనేకమైన సూచనలు ప్రభు చెప్పాడు. అవన్నీ కూడా ఈరోజు నెరవేరుతున్నాయి పిల్లారా. యేసు క్రీస్తు రాకడ సమీపంగా ఉంది. మరి నువ్వు ప్రభు రాకడను నువ్వు బుద్ధిగల కన్యకల వలె ఎదుర్కొనగలవా? పిల్లారా, యేసు ప్రభు రాకడలో ఎవరు ఎత్తబడతారంటే రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు వారికి ఉండాలి. తెస్సలోనికీయులకు రాసిన మొదటి పత్రిక మూడవ అధ్యాయము పన్నెండు పదమూడు వచనాలు చదివితే, మరియు మన ప్రభువైన యేసు తన పరిశుద్ధులందరితో వచ్చినప్పుడు మన తండ్రి అయిన దేవుని ఎదుట మీ హృదయములను పరిశుద్ధత విషయమై అనింద్యమైనవిగా ఆయన స్థిరపరచుటకై మేము మీ ఎడల ఎలాగూ ప్రేమలు అభివృద్ధి పొంది వర్ధిల్లుచున్నామో అలాగే మీరును ఒకని ఎడల ఒకడును మనుషులందరి ఎడలను ప్రేమలో అభివృద్ధి పొంది వర్ధిల్లునట్లు ప్రభువు దయచేయునుగాక.
తెస్సలోనికలో ఉన్న సంఘానికి అపోస్తలుడైన పౌలు, ఇదిగో ప్రభు రాకడ సమీపంగా ఉంది, మీరు సిద్ధపడండి చెప్తూ రెండు ప్రాముఖ్యమైన విషయాలు అక్కడ రాస్తూ ఉన్నాడండి. ఒకటి, పరిశుద్ధత విషయమై మీరు అనింద్యమైన వారుగా ఉండాలి. రెండు, మీరు ప్రేమ కలిగి నడుచుకొనుచు ఆ ప్రేమలో వర్ధిల్లాలి. ప్రియులారా, ప్రభు రాకడలో మనం ఎత్తబడాలి అంటే రెండు ప్రాముఖ్యమైన లక్షణాలు ఉండాలి. ఒకటి పరిశుద్ధత, రెండు ప్రేమ. పరిశుద్ధత లేకుండా ఎవడును దేవుని చూడలేడు అని దేవుని యొక్క వాక్యం చెప్తుంది. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూచెదరు అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, నువ్వు పరిశుద్ధంగా జీవిస్తూ ఉన్నావా, లేదా ఇంకా పాపములో జీవిస్తూ ఉన్నావా? ఇంకా అనేకమైన దురలవాట్లకు లోనైపోయి ఆ దురలవాటు నుంచి విడుదల పొందకుండా పాపములోనే జీవిస్తూ నరకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నావేమో. ప్రభు ఒకవేళ ఈ క్షణం వస్తే నీ పాప జీవితాన్ని బట్టి నీవు ప్రభు రాకడలో ఎత్తబడని గుంపులో ఆ బుద్ధి లేని కన్యకల వల్ల ఉంటావేమో. అందుచేత ఈరోజు నీ మనస్సును, నీ హృదయాన్ని, నీ జీవితాన్ని ప్రభు సమర్పించుకొని, ప్రభు నా పాపములు క్షమించు అని ఆయన రక్తములో నీ పాపములు నీవు కడిగి వేసుకొని పరిశుద్ధమైన వానిగా తీర్చిదిద్దబడి పరిశుద్ధమైన జీవితాన్ని జీవించినట్లయితే పరలోక రాజ్యంలోనికి నువ్వు వెళ్ళడానికి నీవు సిద్ధపడినట్లే. కీర్తనల గ్రంథం పదిహేను అధ్యాయం మనం చదువుతున్నాము. యెహోవా నీ గుడారంలో అతిథిగా ఉండదగిన వాడెవడు? యెహోవా నీ పరిశుద్ధ పర్వతం మీదకి ఎక్కదగిన వాడెవడు? యథార్థమైన హృదయం కలిగి నీతిని అనుసరించచ్చు హృదయపూర్వకంగా నిజంగా నిజము పలుకువాడే. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు యథార్థముగా జీవిస్తున్నావా? నీవు నీతిగా నిజాయితీగా జీవిస్తున్నావా? నీవు పరిశుద్ధునిగా పవిత్రునిగా జీవిస్తున్నావా? దేవుడు మనలను పరిశుద్ధులుగా ఉండుటకే పిలిచాడు కానీ అపవిత్రులుగా ఉండడానికి పిలవలేదు. పిల్లరా, ఈ లోకము చాలా అపవిత్రతతో నిండిపోయింది. ఈ లోకము చాలా అవినీతితో నిండిపోయింది. ఈ అవినీతితో నిండిపోయిన లోకంలో, ఈ అపవిత్రతతో నిండిపోయిన లోకంలో నీవు నేను మనము పరిశుద్ధులుగా ఉండాలని దేవుని యొక్క వాక్యం చేత మనం హెచ్చరించబడుతున్నాం. మనం పరిశుద్ధులుగా ఉండుట కొరకే దేవుడు ఈ వాక్యాన్ని మనకిచ్చాడు. మనం పరిశుద్ధులుగా ఉండుట కొరకే, మనకి ఎప్పటికప్పుడు హెచ్చరించుట కొరకే దేవుడు సంఘమును, దైవ సేవకులను మనకు ఆయన అనుగ్రహించాడు. మనము వారిని సంపూర్ణంగా నమ్మి, దేవుని యొక్క వాక్యాన్ని నమ్మి ఆ వాక్యం చేత పవిత్రపరచబడుతూ దేవుని ఎదుట నిష్కలంకమైన వారుగా, నిర్దోషమైన వారముగా, పరిశుద్ధమైన వారముగా ఉండాలని దేవుని యొక్క ప్రణాళిక. మరి పరిశుద్ధమైన వ్యక్తిగా నువ్వు ఉన్నట్లయితే ప్రభు రాకడలో నువ్వు ఎత్తబడతావు. అలాగే నీలో ప్రేమ ఉందా? నీవు మనుషులను ప్రేమించగలుగుతున్నావా? ప్రభు ఆజ్ఞాపించాడు, నిన్ను వల్ల నీ పొరుగు వారిని ప్రేమించమని. మరి ఎవరి ఎవరి మీదైనా నీకు విరోధకరముగా నీవు జీవించినట్లయితే ఈరోజే నీవు వారిని క్షమించి లేదా వారిని క్షమాపణ కోరి నీవు ప్రేమ కలిగి జీవించాలని దేవుని యొక్క వాక్యం హెచ్చరించబడుతుంది. నీలో ప్రేమ ఉందా లేదా ద్వేషము ఉందా? నీలో ప్రేమ ఉందా లేదా పగ ఉందా? నీ అపోస్తలుడైన పౌలు హెచ్చరిస్తున్నాడు సంఘానికి, మీలో కక్షలు ఉండకూడదు, పగలు ఉండకూడదు, పగ తీర్చుట దేవుని పని అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రెండు లక్షణాలు, ఒకటి పరిశుద్ధత, రెండు ప్రేమ. ఎవరైతే ఈ రెండు లక్షణాలు కలిగి ఉంటారో వారే ప్రభు రాకడలో ఎత్తబడతారు, వారే ప్రభు కొరకు సిద్ధపడినట్లని మనము గమనించాలి. వారు బుద్ధిమంతులని సంగతి దేవుని యొక్క వాక్యము మనకు తెలియజేస్తూ ఉంది.
ఇంకా ప్రియులారా, బుద్ధిమంతులు ఎవరు అనగా దానియేలు గ్రంథము పన్నెండవ అధ్యాయం మూడవ వచనము ద్వారా మనం మరి ఒక విషయాన్ని మనం గమనించవచ్చు. బుద్ధిమంతులైతే ఆకాశ మండలములోని జ్యోతులను పోలిన వారై ప్రకాశించెదరు, నీతి మార్గమును అనుసరించి నడుచుకున్నట్లు ఎవరు అనేకులను త్రిప్పుదురో వారు నక్షత్రము వలె నిరంతరమును ప్రకాశించెదరు. బుద్ధిమంతులైన వారు యేసు మార్గములో లేని వారిని, అనగా అన్యజనులను, నీతి తప్పి జీవిస్తున్న వారిని, దేవునికి దూరముగా ఉన్న వారిని, లోకములో పాపములో చీకటిలో జీవిస్తున్న వారిని నీతి మార్గం వైపు నడిపిస్తారు. మరి బుద్ధిమంతులుగా ఒకవేళ మనం ఉండినట్లయితే ఎంతమందిని ప్రభు యొద్దకు నడిపిస్తూ ఉన్నాము? సామెత గ్రంథం ఇరవై నాలుగు అధ్యాయం పదకొండవ వచనంలో గమనిస్తే, నాశనమందు పడుటకు జోగుచున్న వారిని నువ్వు రక్షింపవా? ప్రియులారా, ఈరోజు లోకములో ఎంతో మంది పాపములో ఉండి శాపమును అనుభవిస్తూ నాశనమునకు పడుటకు జోగుతూ ఉన్నారు. నరక ద్వారమునకు చాలా దగ్గరగా ఉన్నారు. నరకములో పడిపోవడానికి సిద్ధంగా ఉన్నారు. బుద్ధిమంతుడు అయిన నీవు యేసు ప్రభు దేవుడని, ఆయన యొక్క రక్త ప్రోక్షణ ద్వారానే మనకు పాప క్షమాపణని, ఆయన ద్వారానే మోక్షరాజ్యమని గ్రహించిన నీవు ఆయన నమ్ముకున్నావు, ప్రభుని సంపాదించుకున్నావు. ఒకవేళ నువ్వు బుద్ధిమంతుడు అయితే ఇంకా పాపములో ఉన్న వారిని ప్రభు యొద్దకు నడిపించాలి. మరి ఎంతమందిని ప్రభు యొద్దకు నీవు నడిపించావు? జ్ఞానము గలవారు ఇతరులను రక్షిస్తారు అని దేవుని యొక్క వాక్య ప్రకారము మనం ఇతరులను రక్షించే వారంగా ఉండాలి. ప్రియులారా, యేసుక్రీస్తు వారు సమరయ స్త్రీని పాపము నుంచి విడిపించిన తర్వాత ఆమె తన ఊరిలోనికి వెళ్ళి, అనగా సమరయలోనికి వెళ్ళి తన ఊరి వారందరికీ యేసుక్రీస్తును పరిచయం చేసింది. వారందరి జీవితాల్లో మారు మనసుకు సమరయ స్త్రీ కారణమైంది. ప్రియ సహోదరి సహోదరుడా, నీవు రక్షించబడి కొన్ని సంవత్సరాలు అయి ఉండొచ్చు, లేదా రక్షించబడి కొన్ని దినాలు అయి ఉండొచ్చు. రక్షించబడిన నీవు ఎంతమందిని ప్రభు యొద్దకు నడిపించావు? అలాగే అలాగే ప్రియులారా, మార్కు సువార్తలో ఐదవ అధ్యాయంలో మనం గమనించినట్లయితే ఒకడు దయ్యముల నుండి విడిపించబడిన తర్వాత అతడు స్వస్థ చిత్తుడై ప్రభు యొద్ద పాదముల యొద్ద కూర్చున్న ప్రభు అంటాడు, ఇదిగో నీ వెళ్ళి నీ ఇంటి వారందరికీ దీని గురించి చెప్పంటే అతడు దెకపోలి అనే ప్రాంతంలో గుండా సంచరిస్తూ అనేక మందికి యేసుని గురించి పరిచయం చేస్తాడు. ప్రియులారా, దెకపోలి అనగా డెక్కపోలిస్ అనగా గ్రీకు భాషలో డెక్క అనగా పది, పొలి అనగా పట్టణములనే అర్థం వస్తుంది. అనగా పది పట్టణములలో ఆ యొక్క వ్యక్తి సంచరిస్తూ ప్రభు గురించి ప్రకటించాడు. ప్రియ సహోదరి సహోదరుడా, యేసు లోకరక్షకుడని, యేసు క్రీస్తు అని మన పాపం నుంచి విడిపించుట కొరకు మన కొరకు మరణించాడని, యేసు ద్వారానే పాపక్షమాపణ మోక్షరాజ్యమని నమ్మిన మనము ఎంతమందిని ప్రభు యొద్దకు నడిపిస్తున్నాం? ఆ వ్యక్తి పది పట్టణములలో సంచరిస్తూ ప్రభువుని గురించి ప్రకటించి అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిస్తే, కనీసం మన ఊరిలో ఉన్న వారికి మన సువార్తను ప్రకటిస్తున్నామా? నీ ద్వారా ఎంతమంది రక్షించబడ్డారు? ఇదిగో నీవు పరలోకకు వెళ్ళినప్పుడు నీ వెనుక నీ ద్వారా రక్షించబడిన వారు ఇదిగో ఈయన ద్వారా రక్షించబడాను అని చెప్పగలిగినట్లయితే నీవు నిజంగా బుద్ధిమంతుడివే. ప్రియ సహోదరి సహోదరుడా, బుద్ధి గలవారు వలె మనము జీవిస్తూ అనేక మందిని ప్రభు యొద్దకు నడిపిద్దాం. ఈ సందేశాన్ని బట్టి మనం బుద్ధి గలవారముగా ఉన్నామా, బుద్ధి లేని వారముగా ఉన్నామా పరిశీలన చేసుకుని బుద్ధి గలవారు వలె ప్రభు రాకడ కొరకు కనిపెడదాం. బుద్ధి గలవారు చేసే క్రియలు మనం చేస్తూ ప్రభు రాకడలో ఎత్తబడదాం. అటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. Amen. Our address: Christ Covenant Church, plot number fifteen, Kalighat Colony, near VUDA Colony Phase one, Vizianagaram five three five zero zero three, Andhra Pradesh. Another address: Christ Covenant Church, behind Mee Seva, Ring Road, Vizianagaram five three five zero zero two, Andhra Pradesh. Our cell number nine double four one nine six nine double one eight. God bless you and your family.